Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం ఆర్ఎస్ బ్రదర్స్. ఇది వచ్చేసి దిల్సుఖ్ నగర్ బ్రాంచ్. మనకి ఆషాఢం ఆఫర్ అయితే స్టార్ట్ అయింది కదా, సో చాలా మంది అసలు ఎంత మంది ఉన్నారో ఒకసారి జనాలు చూడండి, చాలా మంది అయితే ఉన్నారు. ఆషాఢం kgsale అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, సూపర్ ఆషాఢం kgsale. ఇవన్నీ కూడా kg ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మోడల్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి సీమా పట్టు అంట.
ఆ టైప్లో లేవు మేడం.
దీని ప్రైస్ చూసుకున్నట్లయితే just three fifty eight rupees అండి. వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పర్ kg అయితే పడుతుంది.
ఇక్కడ ఇలా ఉంది చూడండి ఒకటి.
చూడండి అసలు ఎంత బాగుందో ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే. Just only five twenty two rupees. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మీరు కొంచెం ఆషాఢం సేల్లో ఏంటంటే కొంచెం ఎక్కువగా చూసి తీసుకోవాల్సిన శారీస్ ఎక్కువగా ఉంటాయి. సో నిదానంగా చూసి తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ డబల్ టూ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆరెంజ్ అయితే ట్రెండింగ్ కదా, ఆరెంజ్ పైన silver, eleven hundred rupees per kg. కొన్నేమో పీసెస్ లెక్క, కొన్నేమో పర్ kg లెక్క. Just three eighty seven rupees ఇదైతే. ఇది ఇంకొకటి ఇమిటేషన్ శారీస్ అనమాట. Special offer saris up to seventy percent వరకు ఉన్నాయి. జస్ట్ టూ థౌజండ్ చేంజ్ పడుతుందండి ఇది. టూ పీసెస్ అంట, two pieces two thousand change పడుతుంది. వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇందులో ఏది తీసుకున్నా టూ పీసెస్. ఈ కౌంటర్లో మాత్రం టూ పీసెస్ కలిపి ప్రైజెస్ ఉంది. ఇట్లా కొంచెం సెమీ పట్టు టైప్లో అయితే ఉన్నాయి శారీస్ అన్ని. అన్ని కవర్ చేయలేకపోవచ్చు, కానీ కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను, ప్రైస్ కూడా చూపిస్తాను. సిక్స్టీన్ నైంటీ ఎయిట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఎయిట్ వచ్చేసి two pieces eleven fifty rupees only. ఇంకొక మోడల్ శారీస్ అండి, జస్ట్ సెవెన్ ట్వంటీ ఎయిట్ అంటే ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళకి సెట్ అయ్యేలా చిన్న బార్డర్ తోటి ఇలా కూడా ఉన్నాయండి. సిక్స్టీన్ నైంటీ ఎయిట్ రూపీస్కి టూ పీసెస్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, కొంచెం సిల్క్ టైప్లో కనిపిస్తుంది. చిన్న బార్డర్తో కొంచెం ఇష్టపడతారు కదా పెద్దవాళ్ళైతే. సెవెన్ ఫార్టీ సిక్స్ ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ ఎయిట్. ఇది సింగిల్ పీసే అండి. డబల్ సెవెన్ ఫైవ్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది అనమాట కొన్ని శారీస్ మీద. అప్ టు సెవెంటీ పర్సెంట్ అని చెప్పాను కదా. ఈ ఈ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఎయిట్కి టూ పీసెస్. ఇంకా చాలా ఉన్నాయండి అసలు ఒక్క కౌంటర్లోనే ఇన్ని రకాల శారీస్ ఉన్నాయో. నెక్స్ట్ ఇంకొక కౌంటర్ కూడా చూసేద్దాం, కస్టమర్స్ కూడా బాగున్నారు. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్.
ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్ ఫార్టీ నైన్. ఫ్యాబ్రిక్ కూడా ఓకే. వచ్చేసి మార్ష్ మెల్లోలో వస్తుంది, సెవెన్ నైంటీ ఫైవ్.
వల్లే అది కాస్ట్లీ అయింది.
చూడండి, eleven ninety five rupees.
ఒక్కటే రంగు
Fabric బాగుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి six forty nine rupees. Golden పైన వచ్చేసింది. కస్టమర్ చూస్తున్నారు. Eight fifty rupees. Total sari look అనేది మనకి ఇట్లా వస్తుంది. ఇది చూడండి, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, చిన్న బార్డర్తో వచ్చేసింది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆఫీస్ వేర్ కూడా యూజ్ అయ్యేలా ఉంది. Forty percent, just eleven one zero, eleven hundred and one zero, forty percent డిస్కౌంట్లో వస్తుందండి. చాలా బాగుంది. ఇది ఇంకొక model sari, just eight twenty five rupees, fifty percent discount. ఇది కూడా చాలా బాగుంది, నైన్టీన్ నైంటీ. ఇది కూడా బాగుందండి, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
డ్యామేజ్ ఉంటే రిటర్న్, కలర్ ఎక్స్చేంజ్ చేస్తే ఉండదు.
ఇంకొక model sari eight fifty rupees అండి.
ఆరు నలభై తొమ్మిది.
టోటల్ సీక్వెన్స్ టైప్లో వచ్చేసింది శారీ అయితే. ఇవి కూడా సీక్వెన్స్ టైప్లోనే వచ్చేసాయి ఇవన్నీ కలర్స్.
నరేష్ ఇట్లమ్మ,
నెక్స్ట్ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చేసింది, just four double nine, eight fifty rupees.
Naresh.
ఇది కూడా eight fifty rupees, double four nine.
ఇంకా కలర్స్ ఉన్నాయా? ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా ఇంకోటి కావాలి.
చూడండి ఈ శారీ ఎంత బాగుందో. ఇది స్పెషల్ ఆఫర్ అంట. ఈ కౌంటర్ మొత్తం forty to fifty percent sale అయితే ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ, నైన్టీన్ సెవెంటీ రూపీస్. ఫ్యాన్సీగా ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కొంచెం ఎక్కువ రేట్ శారీస్ అని చెప్పొచ్చు ఇవన్నీ కూడా. కొన్నిటిపైన ట్వంటీ టు థర్టీ పర్సెంట్, కొన్నిటిపైన మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అది కూడా బాగుంది. అంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ని బట్టి మనకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది కదా. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అనమాట. చూసినట్టయితే ఫైవ్ సిక్స్టీ నైన్. మీకు కొంచెం బాగున్నాయి, నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను.
ఈ శారీ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఈ మోడల్ శారీ చూసినట్టయితే టోటల్ మనకి ఇలా వచ్చేసింది డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్. నెక్స్ట్ ఇక్కడ కొన్ని శారీస్ చూసినట్లయితే కొంచెం జూట్ టైప్లో వచ్చేసింది, సీక్వెన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక మంచి శారీ కనిపించిందండి, లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ప్రింటర్లో వచ్చేసింది. ఇవి వచ్చేసి స్పెషల్ ఆఫర్ ఫ్యాన్సీ శారీస్ అండి. Up to seventy fancy saris up to seventy percent వరకు అయితే ఆఫర్ ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఈ శారీ ఇంకొక మోడల్ శారీ అండి, just eight twenty five rupees. Fabric వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది, ఆర్గెంజా ఫ్యాబ్రిక్ టైప్లో వచ్చేసింది. ఇది ఇంకొక మోడల్. మోడల్స్ చాలా ఉన్నాయి, దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది మీకు. ఇది చూడండి లైట్గా క్రష్డ్ వచ్చేసింది, జరీ వచ్చేసింది అనమాట, జరీ లైన్స్. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి ఎల్లో, మీకు హల్దీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, హల్దీకి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేసి twenty percent discount, thirteen fifty six. Kota saris అండి, వచ్చేసి కోటాలో వచ్చేసాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇంతకుముందు చూపించాను కదా ఎయిట్ నైంటీ ఎయిట్. ఇది వచ్చేసి ఇది కూడా కోటా శారీస్ అండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది. కోటా శారీస్లోనే మనకి బార్డర్ అనేది పైతానీ టైప్లో వచ్చేసింది అనమాట. దీని ప్రైస్ చూసుకుంటే eight seventy five, fifty percent discount వచ్చేసింది. దీంట్లో కలర్స్ చూసినట్లయితే ఇవన్నీ కలర్స్, ఇవి ఇవి త్రీ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇంకా ఇది ఇంకొక మోడల్ శారీ, ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి జరీ లైన్స్తో వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి హెవీగా ఇచ్చేసారు. ఇది ఇంకొక మోడల్ శారీ, చాలా బాగుంది కదా. లైన్స్ స్ట్రాప్స్లో ఇచ్చేసారు. Two pieces seven ninety eight rupees అంట. సిరోస్కి స్టోన్తో వచ్చేసింది. Two pieces sixteen fifty. ప్లెయిన్గా ఉండకుండా ఏదైనా వర్క్ ఉంటే బాగుంది అనుకుంటారు కదా, అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుందండి ఇది టోటల్గా nineteen ninety five rupees. Kota అండి, టోటల్గా కోటా పైన మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, సో కాస్ట్ ఎక్కువ ఉంది. ఇంకా ఈ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఈ కౌంటర్లో కూడా.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా సాఫ్ట్గా ఉందండి. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఆఫీస్ వేర్కి బయటకు వెళ్ళినప్పుడు కట్టుకునేదానికి పర్ఫెక్ట్, చాలా బాగుంది. ఇది కొంచెం రఫ్గా ఉంది దానికంటే. ఇది వచ్చేసి మనకి ప్రైస్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది, seven fifty rupees, fifteen percent discount. దీంట్లో కలర్స్.
చూస్తుంది కదా ఎన్నో చీరలు ఇచ్చిన మరి చూడని రాదు.
నెక్స్ట్ ఇది చిన్న బార్డర్తో శారీ, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చిన్న చిన్న బూటీ డిజైన్తో వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి డబల్ నైన్ ఫైవ్, తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. చిన్న జెరీ లైన్స్ వచ్చేసి ఎల్లో కలర్ టూ పీసెస్ మనకి fifteen hundred ninety five rupees పడుతుంది. దీంట్లో కూడా ఈ మోడల్లోనే కొంచెం ప్లెయిన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి special offer and work saris. Work saris పైన ఆఫర్ అండి. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కొంచెం సాఫ్ట్గా ఉండాలి అంటే కుచ్చుకోకుండా ఉండాలి అంటారు కదా, అలా కూడా ఉన్నాయి. అండ్ స్టోన్ వర్క్తో కూడా ఉన్నాయి. కొన్ని అయితే డిజైన్స్ చూపిస్తాను. ఇది చూడండి, two pieces sixteen ninety five rupees. ఇదైతే ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసింది. దీని ప్రైస్ ట్యాగ్ చూసినట్లయితే just four forty eight rupees అంట, అంతే. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసింది. నెక్స్ట్ ఈ శారీ చూసినట్లయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మనకి కాంతా స్టిచ్ ఉంటుంది కదా, ఆ మోడల్లో వచ్చేసింది. కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి నైన్ డబల్ నైన్ ఫైవ్. ఇవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ ఫైవ్. ఇది హెవీగా సిరోస్కి స్టోన్ ఉండాలి అనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. టోటల్ హెవీగా వచ్చేసింది. దీని ప్రైస్ ట్యాగ్ అయితే yeah eight twenty five rupees. ఇప్పుడు రెయిన్బో శారీస్ అని వస్తున్నాయి కదా, ఇది వచ్చేసి రెయిన్బో శారీలోనే మనకి టోటల్గా సీక్వెన్స్ మళ్ళీ వచ్చేసింది, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇంకా ఇక్కడ కోటా శారీస్ ఉన్నాయి, జూట్, కోటా కోటా ఎక్కువగా కనిపిస్తున్నాయి నాకు ఇప్పటి వరకు అయితే. నెక్స్ట్ ఇది చూడండి, కూడా శారీ బాగుంది, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ ఈ శారీ. వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసింది ఈ శారీ. ఇది ఫైవ్ నైంటీ ఫైవ్. ఈ శారీ కూడా ఫైవ్ నైంటీ.